శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాసుధా గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య శివనామధేయస్య వలిశెట్టి లక్ష్మీశేఖరనామధేయస్య శారదా నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువో విద్యారంగేన వృత్తరంగేన ఉద్యోగరంగేన వ్యాపారంగేన దినదినాభివృద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధ సంహితః ఆగ్రసర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మా దైవ సమానులైనటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ మాతృదేవోభవ అనాథాశ్రమం ముఖ్య సలహాదారులైనటువంటి శ్రీ వలిశెట్టి లక్ష్మీశేఖర్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది కుటుంబ సభ్యులకి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి మా దైవ సమానులైనటువంటి వలిశెట్టి లక్ష్మీశేఖర్ సార్ గారు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని, ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించి వారు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరఫు నుంచి ఈ యొక్క నూట యాభై మంది కుటుంబ సభ్యుల ద్వారా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ మాతృదేవోభవ అనాథాశ్రమం ఇంత మంచిగా, ఇంత సజావుగా, ఇంత హ్యాపీగా నడుస్తూ ఉందంటే ముఖ్య కారణం మా పెద్దలు గౌరవనీయులు వలిశెట్టి లక్ష్మీశేఖర్ సార్ గారని మరి మేము చెప్పుకోక తప్పదు. మరి ఆశ్రమం స్థాపించినప్పుడు గిరి నువ్వు ముందుకెళ్ళు, నేనున్నాను నీతో పాటు, నువ్వు ఎలాంటి అధైర్యపడొద్దని నాకు సపోర్ట్నిస్తూ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని మాతృదేవోభవ ఆశ్రమాన్ని దీవిస్తూ మరి వారి రోజు పుట్టినరోజు వేడుకలు ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి మరి మా దైవ సమానులైనటువంటి లక్ష్మీశేఖర్ సార్ గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకొని ఆ భగవంతుడు నిండు నూరేళ్ళు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటున్నాము.